డాన్ రంజన్లు ఏదైనా పని చెప్పండి అని వెంటపడ్డంతో వాళ్లని తప్పించుకోలేక దేవా సంగతి చూడండి అని ఆర్డర్ వేశాడు అభినవ్. నా చేతిలో వాడు అయిపోయాడు అంటూ పళ్ళు కొరికిన డాన్, దేవా అంటే డీకే కార్పొరేషన్ ఓనర్ కదా అని కన్ఫర్మేషన్ కోసం అడిగాడు. ఎస్ వాడే అని అభినవ్ తల ఊపగానే, వాడి కాలు తీసేనా, చేయి విరిచేనా, ఎముకలు ఎన్ని విరగాలి, ఎన్ని రోజులు బెడ్ మీద ఉండాలి, లేక శాల్తీ మొత్తం లేచిపోవాలా అని అడిగాడు. అతని ఊపు చూసిన అభినవ్ బిత్తరపోయాడు. వార్ని, నీకేంట్రా అంత తొందర, సెటిల్ చేయమంటే వాణ్ణి లేపేసి శ్మశానానికి ప్యాక్ చేయమని మీనింగ్ కాదురా అని నెత్తి కొట్టుకున్నాడు. దాంతో డాన్ ఊపు నూనెలో నుంచి ప్లేట్లో పడిన పూరీలా అయిపోయింది. అయితే ఏం చేయాలి బాస్, కొట్టకుండా వార్నింగ్ ఇవ్వకుండా వాడి లెక్క తేల్చడం ఎలా అని అయోమయంగా అడిగాడు. జస్ట్ వాడి మీద నిఘా పెట్టండి చాలు. వాడెక్కడికి పోతున్నాడు, ఎవరిని కలుస్తున్నాడు, ఏం చేస్తున్నాడు నాకు డీటెయిల్స్ ఇస్తే చాలు, వాడితో ఆట నేనాడతాను అని కొంటెగా నవ్వాడు అభినవ్. దాంతో అతని ఉద్దేశం అర్థమైన డాన్ కూడా నవ్వుతూ, ఓకే బాస్, వాణ్ణి ఒక్క క్షణం కూడా వదలకుండా ఫాలో చేస్తాను అని హామీ ఇచ్చాడు. వాడికి డౌట్ రాకుండా చూసుకోరోయ్, అసలే నీకు ఆత్రం ఆగడం లేదు అని సలహా ఇచ్చి కారులో కూర్చున్నాడు అభినవ్. అతను వెళ్లే వరకు చూసిన డాన్, పదరా వాడెవ్వారమేందో చూద్దాం అంటూ రంజన్కి సైగ చేసి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే అభినవ్ నిద్రలేచేసరికి కొంచెం లేటయింది. అప్పటికే అనన్య రెడీ అవుతుంది. కాని ఆమె ఫేస్ చాలా సీరియస్గా ఉంది. హాయ్, గుడ్ మార్నింగ్ అంటూ ఆమెను విష్ చేశాడు అభినవ్. కాని అతన్ని అస్సలు పట్టించుకోలేదు. అబ్బో, నిన్నటి వేడింకా తగ్గలేదనుకుంటా అనుకుంటూ అనన్య రెడీ అయ్యే వరకు వెయిట్ చేసి తను కూడా ఫాస్ట్గా రెడీ అయ్యి బయటకొచ్చాడు. అప్పటికే డైనింగ్ టేబుల్ ఖాళీగా ఉండడంతో బ్రేక్ఫాస్ట్ సమావేశం అయిపోయింది అని అభినవ్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. కానీ వాళ్ళు ఏం డిస్కస్ చేసుకున్నారో అతనికి ఐడియా లేదు. చంద్రశేఖర్ నుంచి ఏ మెసేజ్ వచ్చినా వెంటనే తనకు ఇన్ఫార్మ్ చేయమని రాణికి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. చంద్రశేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయాడని కన్ఫర్మ్ చేసుకున్న అభినవ్ తన వాచ్ వైపు చూస్తూ, ఇప్పటి వరకు రాణి కాల్ చేయలేదంటే చంద్రశేఖర్ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదన్నమాట. అంటే డైనింగ్ టేబుల్ దగ్గర ఇవాళ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నమాట. వెరీ స్ట్రేంజ్ అనుకుంటూ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా బయటకు వెళ్ళిపోయాడు. కారు దగ్గరికి చేరుకున్నప్పుడు మాత్రం హలో అంటూ వెనక నుంచి అనన్య పిలిచింది. వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టు చూశాడు అభినవ్. ఇంట్లో ఏం జరుగుతుందో పట్టించుకునే తీరిక కూడా లేదా నీకు? తాతయ్యకు విష్ చేయడం కూడా మర్చిపోయావా అని సీరియస్గా అడిగింది అనన్య. ఓ గాడ్, ఇవాళ చంద్రశేఖర్ బర్త్డే కదా, ఇలా మర్చిపోయానేంటి అని నాలుక కొరుక్కున్న అభినవ్ <laughs> సారీ అన్నాడు. ఆ సారీతో నాకేం ఉపయోగం లేదు గాని సాయంత్రం ఎర్లీగా ఇంటికి రా, కనీసం తాతయ్య కోసమైనా ఏదో ఒక గిఫ్ట్ తీసుకొనిరా అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది అనన్య. ఆమె వెళ్తున్న వైపే చూస్తూ, ఏదో ఒక గిఫ్ట్ ఎందుకు తెస్తానోయ్, ఇటలీ నుంచి తెప్పించిన వాచ్ సర్వెంట్ రూంలో సేఫ్గా దాచాను. సాయంత్రం కేక్ కట్ చేసేటప్పుడు అందరి ముందు గ్రాండ్గా ప్రజెంట్ చేస్తాను అని మనసులోనే కాలర్ ఎగరేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అభినవ్. అభినవ్ సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికొచ్చేసరికి పార్టీ కోసం ఇల్లంతా సూపర్గా డెకరేట్ చేయబడింది. ఫ్లవర్ బొకేస్తో గోడలు, రిచ్ కార్పెట్స్తో ఫ్లోర్ అలంకరించారు. అప్పటికే చాలామంది గెస్ట్లు ట్రెండీ వేర్, డిజైనర్ వేర్ బట్టలతో వచ్చేశారు. లివింగ్ ఏరియా మొత్తం నిండిపోయింది. జోక్సు, నవ్వులతో ఇల్లంతా సందడిగా ఉంది. ఫ్రెష్ అయ్యి లివింగ్ రూంలోకొచ్చి అనన్య ఎక్కడుందో అని చూపులతో వెతుకుతూ ఉన్నాడు. ఆ సమయంలో పార్టీకొచ్చిన లేడీస్ అందరూ ఒకచోట కూర్చుని మాట్లాడుకుంటున్నారు. వాళ్లలో ఒక మిడిల్ ఏజ్ ఆంటీ, బయట పార్కింగ్లో పెయింట్ పోయి పెచ్చులూడిపోయిన పాత కారు ఎవరిది? అలాంటి కారులో ఈ పార్టీకొచ్చిన వాళ్ళు ఎవరో నాకు తెలుసుకోవాలనుంది అని తన క్యూరియాసిటీని బయటపెట్టింది. అందరూ ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా మరో లేడీ అటూ ఇటూ చూసి అందరిలోకి హైట్గా కనబడుతున్న అభినవ్ వైపు చూసి, ఏయ్ that guy, అతనే ఆ కారులో వచ్చాడు, నేను చూశాను అని మెరిసే కళ్లతో చెప్పింది. అందరూ అభినవ్ వైపు ఫోకస్ చేశారు. ఏయ్, అతనెవరనుకున్నావ్? మన అనన్య భర్త అని సరదాగా అంటూ ఆ సీన్లోకి ఎంటర్ అయ్యాడు సన్నీ. What, Ananya హస్బెండా అంటూ అందరూ షాకింగ్గా చూశారు. అతను అనన్య హస్బెండ్, కానీ ఇంటి రాయల్ కాదు, ఇల్లరికం అల్లుడు, అత్తగారింటి మీద పడి తేరగా తిని తిరిగే వేస్ట్ క్యాండిడేటు అని ఎగతాళిగా అన్నాడు సన్నీ. దాంతో అందరూ అభినవ్ వైపు అదోలా చూస్తూ, అనన్యకి ఇతనిలో ఏం నచ్చింది? లుక్స్ ఓకే అయితే సరిపోతుందా? స్టేటస్ ఉండక్కర్లేదా అని తలా ఒక రకంగా కామెంట్స్ మొదలుపెట్టారు. వాళ్ళందర్నీ రెచ్చగొట్టిన సన్నీ మనసులోనే నవ్వుకుంటూ అందరికీ అభినవ్ గురించి బ్యాడ్గా చెప్పడం మొదలుపెట్టాడు. పార్టీలో యాక్టివ్గా తిరుగుతున్న అనన్య వైపు జాలిగా చూసిన లేడీస్కి అనన్య వేలికి ఉన్న డైమండ్ రింగ్ మెరుస్తూ కనిపించింది. అందరి చూపులు డైమండ్ రింగ్ మీద అతుక్కుపోయాయి. ఇకపోతే ఆ పార్టీకి అటెండ్ అయిన అనన్య కజిన్ దివ్యాకు తను చాలా అందంగా ఉంటుంది అనే పొగరుతో పాటు అందరినీ తక్కువగా చూసి అవమానించడం అలవాటు. అనన్యాను కూడా ఏదో ఒకటి అని అవమానించాలి అని డిసైడ్ అయింది. గెస్ట్లని పలకరిస్తూ బిజీగా ఉన్న అనన్య దగ్గరకొచ్చి, నీ హస్బెండు ఇల్లరికం అల్లుడని పార్టీలో అందరూ చెప్పుకుంటున్నారు. ఇంట్లో తన కంట్రిబ్యూషన్ కూడా ఏం లేదంట. ఎంతవరకు నీకు ఒక గిఫ్ట్ కూడా ఇవ్వలేదంట అని భుజాలు ఎగరేసి మరీ పొగరుగా అడిగింది. ఆమె ఉద్దేశం అర్థమైన అనన్యకు ఒళ్ళు మండింది. నీ ప్రాబ్లమేంటి దివ్య, స్ట్రైట్గా పాయింట్కి రా అని అడిగింది. హై ప్రొఫైల్ మెయింటైన్ చేసే నువ్వు ఇలాంటి బెగ్గర్తో ఎలా అడ్జస్ట్ అవుతున్నావో నాకు అర్థం కాలేదు. నీకు మెయింటెనెన్స్ ఎలా అని చాలా బాధగా ఉంది అని ఎగతాళిగా అంది దివ్య. పాపం, నా మీద ఎక్కువ జాలి చూపిస్తూ అసలు సంగతి మర్చిపోతున్నావు దివ్య. నేను ఎల్ఎక్స్ కార్పొరేషన్ సీఈఓ అని ఆమెకు గురి చూసి డైలాగు విసిరింది అనన్య.
కాని దివ్య ఏమాత్రం తగ్గదలుచుకోలేదు. పాపం నీకింకా తెలియదేమో గాని తాతయ్య నిన్ను సైడ్ చేసే పనిలో ఉన్నాడు. ఒకప్పుడు ఆయన ఫేవరెట్ మనవరాలివి నువ్వై ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ ఇంప్రెషన్ మిగల్లేదు అని అనన్యను హెచ్చరించింది. అనన్యకు ఆ మాట చురుక్కుని గుచ్చుకుంది. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నవ్వుతున్న చంద్రశేఖర్ వైపు చూసి, దివ్య చెప్పేది నిజమేనా తాతయ్య? నీకు నేనంటే ఇష్టం తగ్గిపోయిందా అని బాధగా అనుకుంది. సరిగ్గా అప్పుడే దివ్య చూపు అనన్య రింగు మీద పడింది. గబుక్కున అనన్య చేతిని తన చేతిలోకి తీసుకుని రింగ్ వైపు చూస్తూ ఇదేంటి అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పటి వరకు సైడ్లో నిలబడి వాళ్ల డిస్కషన్ వింటున్న Chitra pure Reena's diamond ring అని గట్టిగా అనౌన్స్ చేస్తూ ఆ సీన్లోకి ఎంటరైంది. What, Reena's డైమండా అని షాకింగ్గా అంది దివ్య. దాంతో అక్కడున్న వాళ్ళందరి చూపు అనన్య మీద పడింది. ఏంటి, రీనాస్ డైమండు అనన్య దగ్గరుందా? అది చాలా రేర్ డైమండు అంటూ ఒక లేడీ గబగబా వచ్చి ఆరాటంగా అనన్య ఉంగరం వైపు ఆశగా చూసింది. ఎంత కాస్ట్ ఉంటుంది అని ఆశ్చర్యంగా అడుగుతూ మరో లేడీ వాళ్ల దగ్గరకొచ్చింది. ఇంకా షాక్లోనే ఉంది దివ్య. ఆమెకు రేర్ కలెక్షన్ ఆఫ్ జ్యువెలరీ మీద ఇంట్రెస్ట్, అందుకే ఆమెకు ఆ డైమండ్ వాల్యూ తెలుసు. ఇది నలభై కోట్లకు తక్కువ ఉండదు అని చెప్పేసరికి అందరి కళ్ళు గిర్రున తిరిగాయి. Unbelievable, forty crores worth diamond ring మన ఫ్యామిలీలో ఎవ్వరి దగ్గర లేదు అనుకుంటూ అభినవ్ వైపు అనుమానంగా చూస్తున్నారు. వాళ్ళందరి దృష్టిలో అది అభినవ్ తొడిగిన వెడ్డింగ్ రింగ్. నేను చాలా రోజుల నుంచి రీనాస్ డైమండ్ కొనాలి అని ఆశపడుతున్నాను. నా దగ్గర మనీ ఉంది, కానీ దీన్ని పొందాలంటే హై లెవెల్లో కనెక్షన్స్ ఉండాలి, ఆక్షన్ హౌస్లో ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి. మరి నీకెలా వచ్చింది అని అనుమానంగా అనన్యను అడిగింది దివ్య. చిలిపిగా నవ్వుతూ తన చెయ్యి వెనక్కి తీసుకున్న Ananya, very simple Divya, high profile connections, influence ఉన్న మగాణ్ణి వెతికి పెళ్లి చేసుకోవాలి అని కౌంటర్ ఇచ్చింది. దాంతో దివ్య మొహంలో లైట్ ఆఫ్ అయింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడ్నుంచి సైలెంట్గా వెళ్ళిపోయింది. అనన్యాని మెల్లిగా గిల్లిన చిత్ర, బిడ్డ డిన్నర్ తినడానికి కూడా నోరు తెరవదేమోనే, ఆ రేంజ్లో పడింది షాట్ అని కన్నుకొట్టింది. ష్, పార్టీ స్టార్ట్ అయింది అంటూ చిత్ర చేయి పట్టి తీసుకెళ్లి ఫ్రంట్లో కూర్చుంది అనన్య. చంద్రశేఖర్ స్టేజ్ మీదకు రాగానే అందరూ హ్యాపీ బర్త్డే అంటూ గట్టిగా అరిచారు. చంద్రశేఖర్ మొహంలో చాలా సంతోషం కనిపించింది. సన్నీ స్వయంగా ఆయనతో కేక్ కట్ చేయించాడు. అందరూ బర్త్డే సాంగ్ పాడడం పూర్తవగానే this is the time for gift అంటూ టేబుల్ మీద రెడీగా పెట్టిన బాగా డెకరేట్ చేసి ఉన్న ఒక బిగ్ బాక్స్ ఓపెన్ చేశాడు. చంద్రశేఖర్ లైవ్లీగా నవ్వుతూ ఉన్న పెయింటింగ్ అది. ఢిల్లీలో ఉండే ఒక ఫేమస్ ఆర్టిస్ట్కి చాలా పెద్ద రెమ్యూనరేషన్ ఇచ్చి సన్నీ రెడీ చేయించాడు. తన దగ్గర ఉన్న మనీ అంతా పెయింటింగ్కి ఖర్చు పెట్టడం వల్లనే దేవాకు అడ్జస్ట్ చేయలేకపోయాడు సన్నీ.
చంద్రశేఖర్ రేంజ్కి తగిన గిఫ్ట్ కొనలేని స్థితిలో ఉన్న దేవా పార్టీకి రాకుండా తప్పించుకున్నాడు. సన్నీ ప్రజెంట్ చేసిన పెయింటింగ్ చూసిన చంద్రశేఖర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. It's beautiful Sunny, I like it అంటూ సన్నీని మెచ్చుకున్నాడు. పార్టీలో ఉన్న గెస్ట్లందరూ వరుసగా గిఫ్ట్లిచ్చి చంద్రశేఖర్ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. అభినవ్ కావాలనే అందరికంటే బాగా వెనక నిలబడ్డాడు. తను ఇవ్వబోయే గిఫ్టు జనానికి షో చేసి వాళ్ల అటెన్షన్ తన వైపు తిప్పుకునే ఉద్దేశం అతనికి లేదు. సరిగ్గా ఆ మూమెంట్లోనే చరణ్ పార్టీలోకి ఎంటరయ్యాడు. ఒక్కసారిగా జనం చూపులు అతని మీదకు మళ్ళాయి. బిల్డప్ కోసం ఒక ఆడపిల్లకు నకిలీ డైమండ్ రింగ్ ప్రెజెంట్ చేసిన చరణ్ మీద అభినవ్కి పీకల వరకు కోపం ఉంది. అనన్యకు నిజం తెలిస్తే ఉంటుందీడికి అనుకున్నాడు. చరణ్ ఎంట్రీ చూసిన చంద్రశేఖర్ ఆశ్చర్యపోయాడు. చరణ్ కూడా పార్టీకొస్తున్నట్టు నాకెవరూ చెప్పలేదు అన్నాడు. పక్కనే ఉన్న షర్మిల అతనితో మాట్లాడుతూ, నేనే చరణ్ని ఇన్వైట్ చేశాను మావయ్య అని చెప్పింది. సన్నీకి చాలాసార్లు అవసరమైనప్పుడు చరణ్ హెల్ప్ చేయడంతో అతని మీద సన్నీకి కూడా రెస్పెక్ట్ ఉంది. అందుకే షర్మిలకు సపోర్ట్ చేస్తూ, చరణ్ మనకి ఇంపార్టెంట్ గెస్ట్ తాతయ్య అన్నాడు. ఫ్లవర్ బొకేతో వచ్చిన చరణ్ హ్యాపీ బర్త్డే తాతయ్య అంటూ విష్ చేసేసరికి thank you Charan, thank you for coming అన్నాడు Chandrasekhar. This is my gift అంటూ చంద్రశేఖర్కి ఒక అందమైన వాచ్ ప్రెజెంట్ చేశాడు చరణ్. దాన్ని చూసిన గెస్ట్లందరూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు. అనన్యకు చాలా థ్రిల్లింగ్గా అనిపించి ఆమె ఫేసు వెలిగిపోవడం గమనించిన చరణ్, ఈ గిఫ్ట్ మీ తాతయ్య కోసం కాదనన్య, నిన్ను ఇంప్రెస్ చేయడానికి తెచ్చాను. నీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే నా ప్లాన్ సక్సెస్ అయినట్లే ఉంది అని మనసులో నవ్వుకున్నాడు. షర్మిల కూడా ఆల్మోస్ట్ అదే స్టేజ్లో ఉంది. బాప్రే, ఇంత కాస్ట్లీ వాచు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ట్వెల్వ్ క్రోర్స్ ఉంటుంది వాల్యూ అంటూ వణికే చేతులతో వాచ్ని టచ్ చేసింది. ఆమె ఉత్సాహం చూస్తుంటే అభినవ్కి కంపరంగా అనిపించింది. వాడేం చేసినా ఈవిడ చీర్గర్ల్లాగా మారి డ్యాన్స్ మొదలు పెడుతుంది అని మనసులో తిట్టుకుంటూ, ఇది కూడా డూప్లికేట్ అయి ఉంటుంది అని గొణిగాడు. అది సరిగ్గా అనన్య చెవుల్లోకి చేరింది. విసురుగా వెనక్కి తిరిగి, ఏమన్నావు ఇప్పుడు, మళ్ళీ అను అని కోపంగా అంది. I mean అంటూ అభినవ్ ఏదో అనబోయాడు. కానీ ఈలోగా, ఇప్పుడు తాతయ్యకి గిఫ్ట్ ఇవ్వబోయేది మిస్టర్ అభినవ్ అని అనౌన్స్ చేసిన సన్నీ అభినవ్ వైపు చూసి కళ్ళెగరేసి మరీ కొంటెగా నవ్వాడు. అతను ఏదైనా ఫిట్టింగ్ పెట్టేటప్పుడు మాత్రమే అలా నవ్వుతాడు అని అభినవ్కి తెలుసు. అనన్యకు చాలా ఎంబారసింగ్గా అనిపించింది. గాడ్, ఇప్పుడు అభినవ్ వల్ల నా పరువు పోతుంది. ఏదైనా మంచి గిఫ్ట్ తీసుకురా అని మరీ మరీ చెప్పాను, కానీ ఒట్టి చేతులతో వచ్చినట్టున్నాడు. ఒకవేళ ఏదైనా తెచ్చినా అక్రమ్ని అడిగి అప్పు తీసుకురావాలి. ఆ అప్పు తీర్చడానికి ఎన్నాళ్లు పడుతుందో అని ఎవ్వరూ చూడకుండా తలపట్టుకుంది.
అభినవ్ చేతిలోని గిఫ్ట్ ప్యాక్ గమనించిన దివ్య, ఇల్లరికం అల్లుడు ఏదో ఒక పాత డబ్బా పట్టుకుని వస్తున్నాడు అని ఎగతాళిగా అనడంతో అందరూ నవ్వారు. వాళ్ల మాటలు విన్నా విన్నట్టు నటించిన అభినవ్ చంద్రశేఖర్ దగ్గరికెళ్ళి హ్యాపీ బర్త్డే తాతయ్య అంటూ విష్ చేసి గిఫ్ట్ టేబుల్ మీద పెట్టబోయాడు. నో అభినవ్, ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి నాకు చూపించు. టేబుల్ మీద పెడితే నేను మర్చిపోతాను. నువ్వు నాకు గిఫ్ట్ ఏమీ తీసుకురాలేదని అనుకుంటాను అన్నాడు చంద్రశేఖర్. అతని మాటలు వినగానే అభినవ్ బ్రెయిన్ ఆఫ్ అయింది. దివ్య అతని వైపే చూస్తూ నవ్వుతోంది. మిగిలిన వాళ్ల మొహాల్లో కూడా క్యూరియాసిటీ కనబడుతుంది. అనన్య తల బాదుకుంటూ చూస్తోంది. అందరి ముందు అభినవ్ తన గిఫ్ట్ ఓపెన్ చేస్తాడా? చంద్రశేఖర్తో పాటు మిగిలిన వాళ్లకి అభినవ్ గిఫ్ట్ వాల్యూ తెలుస్తుందా? అభినవ్ మీద ఏ ఆరోపణలు రాబోతున్నాయి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.